మృగజలముల జూచి కగములాసించి ఎగసి పానము సేయ నేగి ఎట జలము అగపడకున్నను నావల జలము.
సొగసుగా తోచుతుండుగా ఎడతెగక దివికి ఎగసి ఎగేడు రీతిగా జగము ఎరుకలిట్లు యుగములై తోచుతుండు సుగుణంబులేని ఎరుక నగణితముగానమ్మ సొగసుగా తోచుతుండుగా ఎడతెగక దివికి ఎగసి ఎగేడు రీతిగా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ ద్విపదార్థ దరువుల యందు మనం ఈరోజు 71వ ద్విపదార్థంలో గురుదేవులు ఎరుకోత్పత్తి అనేది ఎలా, ఆ లేని ఎరుక ఎలా లేకనే ఉన్నట్లుగా భ్రాంతి చెందిస్తున్నది అనే విషయాన్ని మనకు తేటతెల్లం చేస్తూ ఉన్నారు. నాయనా శిష్య, మృగజలముల జూచి ఖగములాసించి ఎగిసి పానము సేయ నేగియట జల మగపడకున్నను నావల జలము. ఎలా అంటే నాయన, ఇది మృగజలాన్ని చూసి ఎండమావులలో తోపింపబడుతూ ఉండబడేటువంటి ఆ నీటిని చూసి ఈ ఆకాశ గమనం చేస్తూ ఉన్న పక్షి జాతి ఏదైతే ఉన్నదో అవి అక్కడ నీరున్నాయి అనేటువంటి భ్రాంతి చెందుతాయి. వాస్తవానికి నీరున్నాయా అక్కడ? లేవు. సూర్య కిరణ పరావర్తన ప్రక్రియ వల్ల అలా మైదాన ప్రాంతంలో జలమున్నట్లుగా భ్రాంతి. అవి ఆ పక్షులు చూసి ఎగిసి పానము సేయనేగి అక్కడ వాటి ఆ తృష్ణ తీర్చుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ఆ మృగ తృష్ణ అనే ఎండమావి ఏదైతే ఉన్నదో అక్కడ పోయి ఆ నీరు తాగాలి అని వస్తాయి. అయితే అట జల మగపడకున్నను, అక్కడ నీరున్నాయా? లేవు. దూరాన్ని నుంచి చూస్తే నీరు ఉన్నట్లుగా ఆ చలనం ఉన్నది. జలముకు ఉండబడేటువంటి ఆ చలనంగా అక్కడ నీరు కనిపిస్తూ ఉన్నది. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ జలం లేదు.
ఏగి అటజల మగపడకున్నను ఆవల. తదుపరి మరలా వేరే దగ్గర ఉన్నట్లుగా భ్రాంతి చెందిస్తూ ఉన్నది. ఆవల జలము సొగసుగా దోచుచుండుగా ఎడతెగక దీవి కెగసి ఏగేడు రీతిగా. మరలా ఇంకొక దగ్గర సొగసుగా అది ఉన్నట్లుగా కనిపిస్తూ ఉన్నది. అది ఎప్పటికీ ఆ మృగ జలము ఏదైతే ఉన్నదో దానిలో వాటి దప్పిక తీరనే లేదు. కారణం అక్కడ జలమే లేదు కావున. ఇక ఇది కుదరక మరలా అవి ఆకాశంకి వెళ్ళిపోతాయి పక్షులు. కారణం వాటి యొక్క భ్రాంతి ఏదైతే ఉన్నదో అది అక్కడ తీరలేదు. తద్విధానంగానే జగము ఎరుకాలిట్లు యుగమూలైదో చూచుండు సుగుణంబులేని ఎరుక నగణీతముగా నమ్మ సొగసుగా దోచుచుండగా. ఇది నమ్మేటట్లుగా తోస్తూ ఉన్నది శిష్య. ఆ పక్షులకి ఏ విధముగా ఆ మైదాన ప్రాంతంలో జలం ఉన్నట్లుగా తోస్తూ ఉన్నదో ఆ విధంగా తోస్తూ ఉన్నది. తద్విధానంగానే ఈ జగత్తు ఎరుక ఈ రెండు కూడా ఈ యుగములై ఈ రెండు కూడా ద్వంద్వములై రెండుగా తోస్తూ ఉన్నాయి శిష్య. అవి రెండు ఒకటై కూడా రెండుగా తోస్తూ ఉన్నాయి. అయితే అక్కడ ఎడ తెగటం లేదు. నీవు పోయి చూసిన పిమ్మట ఇంకొక దగ్గర కనిపిస్తూ ఉన్నది అది. అట్టనే ఈ ఎరుకకు ఈ జగమనబడేటువంటిది ముజ్జగములుగా తోస్తూ ఉన్నది. అయితే ఉన్నదా వేరు అది కాదు, అవి రెండు ఒకటే, కానీ రెండుగా తోస్తూ ఉన్నది శిష్య. ఎందుకని? అది సుగుణము లేనటువంటిది ఎరుక, సరైనటువంటి పద్ధతి లేనిది ఎరుక, మూలము లేకనేది తోపింపబడేటువంటి లక్షణము దానికి ఉన్నది కాబట్టి అది ఆ విధంగా తోపింపబడుతూ ఉన్నది. కాబట్టి దానిని అది అగణితముగా లెక్కలేని విధముగా ఎన్నో భ్రాంతులతో భ్రాంతి చెందిస్తూ ఉన్నది శిష్య. అది నమ్మేటట్లుగా సొగసుగా ఉంటుంది. అది జగత్తు వేరుగా, నేను వేరుగా, కానీ నేను జగత్తు ఒకటి అనేటువంటి విధానం నిజగురు దయతో పొందిన పిమ్మట ఇక అక్కడ అది ఎండమావులలో నీరు ఎప్పటికీ లేదు అనేటువంటి విధానం దృఢమైన పిమ్మట ఇక రాదు. ఎలా జరుగుతూ ఉన్నది ఎరుకోత్పత్తి, ఎలా భ్రాంతి చెందిస్తూ ఉన్నది. అంతేగాని వాస్తవానికి ఏ కాలమందునా లేదు. ఆ విషయాన్ని మనకు చక్కగా బాలరామ పండితులు వారు దృఢం చేశారు. తరువాయి ద్విపదార్థాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.